Karavaigal Pin Sendru காணம் சேர்ந்துண்போம். அறிவொன்றும் இல்லாத ஆய்குலத்துன் தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோ குறையொன்றும் இல்லாத Govinda உந்தன்னோடு உறவே நமக்கிங்கு ஒழிக்க ஒழியாது. அறியாத பிள்ளைகளோ அன்பினால் உன் தன்னை சிறு பேர் அழைத்தனம் சீறியருளாதே. இறைவாணி தாராய் பறையேலோரெம்பாவாய்.
ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. అవివేకము ఏమాత్రమును లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధం ఎన్నటికినీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడువు. మాకు లోకమర్యాద ఏమాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పన వాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వను అనబోకుము. నీతో మెలిగిన సుఖమనే ఎంచి మాపై కృపచేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను స్థైరించమని క్షమాయాచన చేశారు.
Karavaigal Pin Sendru காணம் சேர்ந்துண்போம். அறிவொன்றும் இல்லாத ஆய்குலத்துன் தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோ குறையொன்றும் இல்லாத Govinda உந்தன்னோடு உறவே நமக்கிங்கு ஒழிக்க ஒழியாது. அறியாத பிள்ளைகளோ அன்பினால் உன் தன்னை சிறு பேர் அழைத்தனம் சீறியருளாதே. இறைவாணி தாராய் பறையேலோரெம்பாவாய்.
ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. అవివేకము ఏమాత్రమును లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధం ఎన్నటికినీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడువు. మాకు లోకమర్యాద ఏమాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, Govinda అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పన వాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వను అనబోకుము. నీతో మెలిగిన సుఖమనే ఎంచి మాపై కృపచేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను స్థైరించమని క్షమాయాచన చేశారు.